సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసు కీలక మలుపు తిరిగింది. సరోగసీ పేరుతో శిశు అక్రమ రవాణా చేపట్టారని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇందుకు సంబంధించిన వివరాలు పోలీసులు వెల్లడించారు. కీలక నిందితురాలు డాక్టర్ నమ్రతను పోలీసులు అరెస్టు చేశారు. గతేడాది ఆగస్టులో ఐవీఎఫ్ కోసం డాక్టర్ నమ్రతను రాజస్థాన్కు చెందిన దంపతులు గోవింద్ సింగ్, సోనియా సంప్రదించగా టెస్టుల కోసం 66,000 తీసుకుని సరోగసీకి వెళ్లమని డాక్టర్ వాళ్లకు చెప్పారు. దంపతుల స్పెర్మ్, అండం తీసుకుని సరోగసీ చేస్తామన్నారు. మొత్తం 30 లక్షలు ఖర్చవుతుందని తెలిపారు. 15 లక్షల నగదు, మరో 15 లక్షలకు చెక్ ఇవ్వాలని ఒప్పందం చేసుకున్నారు. ఈ క్రమంలో గతేడాది ఆగస్టులో 5 లక్షలు నమ్రత ఖాతాకు దంపతులు బదిలీ చేశారు. సెప్టెంబర్లో నిర్వాహకులు విశాఖకు దంపతులను పిలిచి స్పెర్మ్, అండం సేకరించారు. విడతల వారీగా నగదును బాధితులు డాక్టర్ నమ్రత ఖాతాలో జమ చేశారు. ఒప్పందం ప్రకారం బాధితులు డిఎన్ఏ పరీక్షలు చేయాలని కోరారు. ఇందుకు డాక్టర్ నమ్రత నిరాకరించారు. అనంతరం ఢిల్లీలో శిశువుకు డిఎన్ఏ పరీక్ష నిర్వహించగా బిడ్డ తమది కాదని బాధిత దంపతులు గుర్తించారు. శిశువును అసలైన తల్లిదండ్రులకు ఇవ్వాలని తెలిపారు. బాధిత దంపతులు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. డాక్టర్ నమ్రత సిబ్బందిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై పిల్లల అక్రమ రవాణా విక్రయం కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Team as well as task force and revenue department. So a joint raid was conducted at this Universal Srushti Fertility Clinic in Gopalapuram police station limits. Regarding this case that the husband-wife couple, they were unable to conceive. Regarding their fertility issues, వీళ్ళు ఈ క్లినిక్కి వెళ్తాం జరిగింది. ఈ క్లినిక్ గురించి వాళ్ళు ఆన్లైన్ డీటెయిల్స్ తీసుకున్నారు. డాక్టర్ నమ్రత అని అక్కడ మెయిన్ డాక్టర్ వాళ్ళని కలిశారు. టెస్ట్ చేసిన తర్వాత ఐవీఎఫ్ కోసం అని సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక 30 lakhs పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి. వయా సరోగసీ మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని ఇట్లా వాళ్ళ కన్సల్టేషన్స్లో, ఇనిషియల్ కన్సల్టేషన్స్లో చెప్పారు. సో వాళ్ళు ఈ ప్రొసీజర్కి అగ్రి అయ్యి విశాఖపట్నంకి వెళ్ళి స్పెసిమెన్స్ ఇస్తాం జరిగింది. రెగ్యులర్గా over the course of the time వాళ్ళకి రెగ్యులర్గా వీళ్ళు పేమెంట్స్ చేస్తున్నారు. ఆ చైల్డ్ గ్రోత్ గురించి వాళ్ళకి అప్డేట్స్ ఇస్తున్నారు. So in the month of June వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు లేడీకి that child via C section వైజాగ్లో డెలివర్ అయింది, సో మీరు వచ్చి చైల్డ్ని డెలివర్ తీసుకోండి అని చెప్పారు. బై the time మా కంప్లైనెంట్ అక్కడికి వెళ్ళినప్పుడు, వైజాగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మేల్ బేబీ వాళ్ళకి చూపించి, ఇది this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ సి సెక్షన్ అయింది అని చెప్పి ఇంకో కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది. వీళ్ళు చైల్డ్ పుట్టిన తర్వాత కొంచెం ఫీచర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వట్లేదు, ఫేషియల్ ఫీచర్స్. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. So the couple went ahead and did their వాళ్ళ ఓన్గా సొంతంగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు.